రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీతోనే బీసీల అభివృద్ధి సాధ్యమని తాడికొండ నియోజకవర్గ టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు. గురువారం రాత్రి ఫిరంగిపురం మండలం వేములూరుపాడు గ్రామంలోని అమీనాబాద్ రోడ్లోని శాలివాహన సంఘం యాదవరాజుల కుటుంబాలు పదో వార్డు మెంబర్ గ్రామానికి చెందిన టిడిపి నాయకులు బత్తుల రమేష్, కె రామకోటేశ్వరరావు, పచ్చల రత్నరాజు, సాంబయ్య ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వారికి శ్రావణ్ కుమార్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎన్నికల్లో శ్రావణ్ కుమార్ గెలుపునకి కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా శ్రావణ్ కుమార్ మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ పుట్టిందే బీసీల కోసమని, వారి ఆర్థిక అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పూలే ఏంటంటే అన్ని వర్గాలు సమానంగా బతకాలి, అందరూ సమానంగా బతకాలి, ఆడమగ తేడా లేకుండా ఉండాలి, ఆడవాళ్ళకి హక్కులు ఉండాలి అని చెప్తే ఎన్నో సంవత్సరాల క్రితం ఆయన చెప్పారు. ఆయన చెప్పిన దాన్ని ఆచరించి చేస్తా ఉన్నారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీలో గతంలో కొంతమంది పనిచేసి మధ్యలో కొద్దిగా దూరంగా ఉన్న తిరిగి మళ్ళా పార్టీలోనికి వచ్చి తెలుగుదేశం పార్టీకి బలపరచాలనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా ఇక్కడ నాకు చెప్పిన రెండు సామాజిక వర్గాలు బీసీ సామాజిక వర్గానికి చెందినవారు, కొంతమంది ఎస్టీలు కూడా ఉన్నారని చెప్తున్నారు. బడుగు బలహీన వర్గాలకి అండదండ తెలుగుదేశం పార్టీ. ఎప్పుడు కూడా పేద వర్గాల పట్ల ఆదరణ చూపించింది అన్న నందమూరి తారక రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు. మహిళల పట్ల ప్రత్యేక శ్రద్ధ చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా సంఘాలు అనేవి మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు పెట్టి పొదుపు అనే ఆలోచన నేర్పి మెల్లమెల్లగా మీరు పొదుపు చేసుకున్న దానికి డబ్బులు కొంత జమ చేసి ఆ తర్వాత దాన్ని కొంత తక్కువ వడ్డీకి డబ్బులు ఇవ్వటం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసింది. అంతేకాదు, గతంలో నేను ఆఫీసర్గా పనిచేసినప్పుడు కానీ, నేను ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు కానీ మీరు ఒకసారి చూస్తే గుర్తు తెచ్చుకుంటే చాలా ఇళ్లలో గ్యాస్ పొయ్యిలు ఉండేవి కాదు. ఇప్పుడు గ్యాస్ పొయ్యి లేని ఇళ్ళు సంఖ్య చాలా తక్కువ. దీపం పథకం పెట్టి ఆడవాళ్ళు కళ్ళ జబ్బులు వస్తున్నాయి, కట్టె పొయ్యిలతో కట్టెలతో పొయ్యిలు వెలిగించుకొని ఉండటం చేత ఇబ్బంది పడుతున్నారని దీపం పథకం తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అన్న నందమూరి తారక రామారావు గారు ఇరవై శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తే దాన్ని ముప్పై నాలుగు శాతానికి తీసుకెళ్ళి.